5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. V102A జిల్లా అంబర్పేట వాసవి క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V202A జిల్లా VASAVI CLUB రాయల్స్ తణుకు ఆధ్వర్యంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పానకం పంపిణీ. V102A జిల్లా VASAVI CLUB షాద్నగర్ ఆధ్వర్యంలో ప్రసాద పంపిణీ. V215A జిల్లా VASAVI CLUB అమలాపురం పరిధిలో జోన్ చైర్మన్ పర్యటన. V106A జిల్లా VASAVI CLUB వనితా మధిర ఆధ్వర్యంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పులిహోర పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V102A జిల్లా అంబర్పేట వాసవి క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V102A జిల్లా VASAVI CLUB అంబర్పేట వనిత అంబర్పేట నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం జనవరి 21న కాచిగూడలోని VYSYA హాస్టల్లో కోలాహలంగా జరిగింది. అధ్యక్షులుగా తల్లపల్లి ప్రభుశేఖర్, తల్లపల్లి కళ్యాణి, కార్యదర్శులుగా చేపూరి వేణు, చేపూరి గీత, ట్రెజరర్లుగా గుడాల జగదీశ్వర్, గుడాల సంధ్యారాణి ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ నరసింహారావు వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. దొంతు పాండురంగయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా VASAVI CLUB యూత్ శివం రోడ్డు పేరుతో కొత్త క్లబ్ను స్పాన్సర్ చేయడంతో పాటు 10 కేసీజీఎఫ్లు, 5 సభ్యత్వాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఒక నిరుపేదకు స్టెయిన్లెస్ ప్రెషర్ కుక్కర్ను వితరణ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary Vadakattu Vijay Kumar, cabinet treasurer Irukulla Padmaja, vice governor Alladi Parameshwar, Sarabu Anantham, జిల్లా ఇన్ఛార్జీలు ఆమేటి స్వరూప, ఆమేటి సుదర్శన్, తాళ్లపల్లి పద్మజ, ఇరుకుళ్ల నాగభూషణం, నర్సేపల్లి చంద్రమోహన్, కొల్పూరి రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
V202A జిల్లా వాసవి క్లబ్ రాయల్స్ తణుకు ఆధ్వర్యంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పానకం పంపిణీ. V202A జిల్లా వాసవి క్లబ్ రాయల్స్ తణుకు ఆధ్వర్యంలో జనవరి 22న అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పట్టణంలోని కోర్టు ఎదురుగా 6000 మంది పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు శ్రీమకుర్తి శ్రీనివాసరావు, సెక్రటరీ బలభద్ర ప్రకాష్, ట్రెజరర్ మరడుగుల మూర్తి మరియు region chairperson Solasu Venkata Satyaramakrishna, region secretary Gudimetla Rajeswararao, zone చైర్పర్సన్లు ఆకుల వేదకుమారి, డిపిఓ కేవీఆర్ బాలకృష్ణమూర్తి, జల్లూరి జగదీష్ కుమార్, జవాది వీరభద్రయ్య మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. V102A జిల్లా వాసవి క్లబ్ షాద్నగర్ ఆధ్వర్యంలో ప్రసాద పంపిణీ. V102A జిల్లా వాసవి క్లబ్ షాద్నగర్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా ప్రసాద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో governor Surisetti Narasimha, cabinet secretary Vadakattu Vijay Kumar, region secretary Tati Ramachandrudu, CMR incharge Paladi Venkataramana, club అధ్యక్షులు గుడిపల్లి వెంకటరమణ, క్లబ్ ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ సురేష్, కోశాధికారి కల్వా మాణిక్యం మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ప్రసాదదాతలుగా ఎంవీఎస్ సురేష్, కల్వా మాణిక్యం వ్యవహరించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V215A జిల్లా వాసవి క్లబ్ అమలాపురం పరిధిలో జోన్ చైర్మన్ పర్యటన. V215A జిల్లా వాసవి క్లబ్ అమలాపురం పరిధిలో జోన్ చైర్మన్ ఎండూరి వెంకటరమణ పర్యటించారు. ఈ సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ముందుగా అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకొని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం పచ్చిగొల్ల జనార్దన్ రావు కళ్యాణ మండపం వద్ద భక్తులకు బెల్లం పానకాన్ని పంపిణీ చేశారు. హరి మనోవికాస కేంద్రానికి మెడికల్ కిట్ను అందజేశారు. రోడ్డుపై చిరు వ్యాపారులకు ఒక గొడుగును వితరణ చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలకు 4 ట్యూబ్లైట్లు అందించారు. గౌతమ మహర్షి గోశాలలో తౌడు బస్తాను వితరణ చేశారు. ఈ సందర్భంగా 20 కేసీజీఎఫ్లను అందజేశారు. అనంతరం జెడ్సీని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు తటవర్తి సురేష్, కార్యదర్శి సమయమంతుల మురళి, కోశాధికారి తటవర్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. V106A జిల్లా వాసవి క్లబ్ వనితా మధిర ఆధ్వర్యంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పులిహోర పంపిణీ. V106A జిల్లా వాసవి క్లబ్ వనితా మధిర ఆధ్వర్యంలో అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని రైల్వే స్టేషన్ వద్ద ఉన్న రామాలయంలో పులిహోర పంపిణీ చేశారు. జిల్లా CMR incharge Irukulla Suresh, zone chairman Gunda Lakshmi Sindhura, Vasavi club పూర్వ అధ్యక్షులు రంగా శ్రీను, వనితా క్లబ్ అధ్యక్షులు Samudrala Kalyani, secretary Vemula Lakshmi, treasurer Samudrala Revathi Nagasri, greater president Challa Satyanarayana, secretary Vemula Naveen, youth president Chede Ayyappa, secretary Chinnam Dharani, treasurer Pasumarthi Raghuram, Chede Sitaramula పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
VC వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.